సో ఎట్లుంది మీ సైడ్ అంతా ట్రెండ్ ఏం నడుస్తుంది?
కేసీఆర్.
అవునా, ఎందుకంటావు? ఇంతకు ముందు రేవంత్ రెడ్డి ఉండే, ఆయన అందుబాటులో లేడా మీకు ఇన్ని ఇన్నేళ్ళు?
రేవంత్ రెడ్డి లేడు లేడు లేడు.
ఇప్పుడు సీఎం అయిండు కదా.
సీఎం అయినా లేడు.
ఇంకా కరెంటు పోతుంది మాకు బాగా,
కరెంటు పోతుంది, వాటర్ ప్రాబ్లం.
వాటర్ ప్రాబ్లమ్ అవుతుంది.
ఎందుకు అసలు కరెంటు పోతే అధికారుల మీద చర్య తీసుకుంటా అన్నాడు?
ఏం చర్య తీసుకుంటాం? ఫోర్ అవర్స్ తీస్తుంది కరెంట్
ఇంతకుముందు ఉండనా కేసీఆర్ గవర్నమెంట్లో?
కంటిన్యూ కంటిన్యూ.
అవునా, మరి ఏమంటావు ఇప్పుడు MP Elections వస్తున్నాయి, మరి ఏం చెప్దాం అనుకుంటుర్రు మీ ఓటు ద్వారా?
కేసీఆర్కే ఓటేద్దాం అనుకుంటున్నాం. KCR, I'm a railway employee.
మరి కేసీఆర్ ప్రభుత్వంలో నుంచి, అంటే కేసీఆర్ పార్టీల నుంచి ఒక్కొక్కరు అంతా కాంగ్రెస్ లోకి పోతురు కదా అన్న.
ఇక ఏంటంటే ప్రభుత్వం ఎన్లున్నా అందులో పోతుంటారు, కామన్ అది. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లో అందరూ మళ్ళీ కేసీఆర్కే మద్దతు ఇస్తారు.
అవునా, ఏం చూసి కేసీఆర్కి వేద్దాం అనుకుంటున్నా? ఏమి ఇచ్చిండు మీకైనా?
మంచి నేను రైల్వే ఎంప్లాయీ మేడం, నేను రైల్వే ఎంప్లాయీ. దానికి ఏమి ఇచ్చిండని కాదు, సర్వీసింగ్ బాగున్నది, కరెంటు బాగున్నది. ఇప్పుడు హార్ట్ పేషెంట్ నేను, మినిమం కరెంట్ ఉండాలా. కరెంటు దిక్కని పర్లే. ఇప్పుడు పింఛన్లైనా
ఏడ కరెంటే పోతలేదు అంటారు మరి కాంగ్రెస్ నాయకులు.
ఎవరు ఎందుకు పోతలేదు, కంటిన్యూ పోతుంది.
అమ్మ నువ్వు చెప్పు ఎట్లుంది ఇప్పుడు? నూట ఇరవై రోజులు గడిచింది ఆల్మోస్ట్, మనకి నాలుగు నెలల దగ్గరకు వచ్చినాం మనం కాంగ్రెస్ గవర్నమెంట్ లో. ఎట్లుందమ్మా అప్పటికిప్పటికి ఏమైనా తేడా చెప్తావా?
కాదండి, ఫ్రీ బస్ అని పెట్టిర్రు, ఫ్రీ బస్ అని పెట్టిర్రు కానీ మనుషులు ఫుట్ బోర్డ్ ఫుట్ బోర్డింగ్ దాకా నించుంటారు. పడిపోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ అక్కడ? మనుషులైనా వాళ్ళైనా కూడా, లేడీస్ అయినా కూడా అసలు ఎంత దౌర్జన్యంగా అంటే లేడీస్ లేడీస్కి చెప్పొద్దు కానీ చాలా దౌర్జన్యంగా చేస్తారు లేడీస్ అయితే. ఏం ప్రయోజనం ఫ్రీ బస్ పెట్టి కూడా? అప్పుడు నార్మల్గా ట్వంటీ రూపీస్ పెట్టి ఆటోలో పే చేసేటోళ్ళు అది కూడా పే చేయట్లేదు ఇప్పుడు.
అవును.
నా మాకైతే ఏం సాటిస్ఫాక్షన్ లేదు ఈయన వచ్చినందుకైతే. మాకు ఎట్లాంటి బెనిఫిట్స్ లేవండి, ఏం లేదు.
ఎందుకు ఆడోళ్ళకే మహాలక్ష్మి పథకం అని ఆర్టీసీ బస్సులు ఫ్రీ ఇవ్వడం ఇవన్నీ అంతా ఆడోళ్ళకే చేసినావు, నీకెందుకు సాటిస్ఫాక్షన్ లేదు?
మేము మేము మాకు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాబట్టి మాకు ఎటువంటి ప్రయోజనాలు లేవు గవర్నమెంట్ నుంచి. ఎందుకంటే మాకు వైట్ రేషన్ కార్డు ఉండదు, ఏది ఉండదు. అయినా కూడా మాకు ఎందుకో కానీ ఈయనదే ఈయనదంతా సాటిస్ఫాక్షన్ అయితే లేదు.
అంటే మూడు నెలలే నాలుగు నెలలే అయింది, ఎట్లా చెప్పగలవు సాటిస్ఫాక్షన్ లేదని? ఇంకా నాలుగు సంవత్సరాలు
కరెంట్లోనే చూపిస్తున్నాడు కదా, కరెంట్
లేదు,
నాలుగున్నర సంవత్సరాలు ఉండే.
కరెంట్లోనే చూపిస్తున్నాడు.
కరెంటే.
ఒక బస్ కోసం నించుంటే మినిమం హాఫ్ అన్ అవర్ దాకా బస్సే రావట్లేదు సరిగ్గా. వస్తే నాలుగు బస్సులు ఒకటేసారి వస్తాయి, పోతే నాలుగు బస్సులు ఒకటేసారి పోతాయి. హాఫ్ అన్ అవర్ ఖచ్చితంగా నించోవాల్సి వస్తుంది బస్ కోసం.
అదే కేసీఆర్ ఉన్నప్పుడు కంటిన్యూ ఉండేది బస్సు.
అంత ఉండకపోతుండే.
ఈ ప్రాబ్లము కేసీఆర్ గవర్నమెంట్లో లేదు పక్కానా?
లేదు, పక్కా లేదు.